BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
AP అసెంబ్లీలో ఊహకందని పరిణామాలు జరిగాయి. ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు అసెంబ్లీలో మాజీ ముఖ్యమంత్రి జగన్ వద్దకు వెళ్లి మాట్లాడారు. తర్వాత ఆయన చెవిలో ఏదో చెప్పారు. దీంతో జగన్ సీరియస్ రియాక్షన్ ఇచ్చారు. త్రిబుల్ ఆర్ అసెంబ్లీలో జగన్ కు వార్నింగ్ ఇచ్చారని టాక్. మరి ఒక్కోసారి కొన్ని సన్నివేశాలు పెను సంచలనం సృష్టిస్తాయి. సరిగ్గా అదే జరిగింది ఇప్పుడు ఏపీ అసెంబ్లీలో. రాజకీయాలు ఉప్పు నిప్పులా ఉంటూ కారాలు మిరియాలు నూరుకునే ఇద్దరు అసెంబ్లీలో ఎదురుపడ్డారు. దాంతో మొత్తం ఎమ్మెల్యేల కళ్ళని వారిపైనే. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యే రఘురామరాజు మధ్య ఉండే శత్రుత్వం గురించి తెలియని తెలుగు వారుండరేమో. అటువంటి ఇద్దరు అసెంబ్లీలో ఒకేసారి ఉంటే ఏమవుతుంది అనే ఆసక్తి అందరికీ ఇప్పటి వరకు ఉంది. సరిగ్గా సభ ప్రారంభానికి కాస్త ముందుగా జగన్ దగ్గరకు ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు వెళ్లారు. ఆయనను పలకరించి మాట్లాడారు. కొన్ని నిమిషాల పాటు ఇద్దరి మధ్య చర్చ నడిచింది. దీంతో అసెంబ్లీలో ఉన్న వారందరిలోనూ ఆసక్తి రేపింది. ఉత్కంఠంగా వారిద్దరిని చూస్తూ ఉండిపోయారు. ఈ క్రమంలో రఘురామకృష్ణంరాజు జగన్ చెవిలో ఏదో చెప్పడం కనిపించింది. ఆ వెంటనే జగన్మోహన్ రెడ్డి సీరియస్ గా రియాక్ట్ అవ్వడం జరిగింది. దీంతో ప్రస్తుతం అందరి మధ్య ఈ విషయం గురించే చర్చ నడుస్తోంది. గత ఎన్నికలో వైసీపీలో ఎంపీగా గెలిచారు రఘురామకృష్ణరాజు. తర్వాత జగన్తో విభేదించి జగన్పై తీవ్ర విమర్శలు గుప్పిస్తూ వచ్చారు. ఇది చివరికి పెద్ద వివాదంగా మారింది. రఘురామకృష్ణరాజుపై సిఐడి కేసు, అరెస్టు చేశాక తనపై థర్డ్ డిగ్రీ ప్రయోగించారని, చంపేందుకు చూశారని అప్పట్లో రఘురామకృష్ణరాజు తీవ్ర ఆరోపణలు చేశారు. 2024 ఎన్నికల్లో రఘురామకృష్ణరాజు ఉండి నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత ఆయన జగన్మోహన్ రెడ్డి, సిఐడి అధికారులు తనపై అప్పట్లో హత్యాయత్నం చేశారని గుంటూరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. ఇప్పుడు అసెంబ్లీలో రఘురామ జగన్ మధ్య జరిగిన ఎపిసోడ్ సంచలనంగా మారింది. ఏకంగా జగన్ దగ్గరకు వెళ్లి మరీ రఘురామ ఆయన చెవిలో వార్నింగ్ ఇచ్చారని టాక్. ఇప్పటికే ఇద్దరి మధ్య ఉన్న విభేదాల నేపథ్యంలో ఈ పరిణామం మరింత వేడిని రాజేస్తుందని చెప్పుకోవచ్చు.